అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఒకటే మాట.
Teku కాదని నిరూపిస్తే టేకు మంచం Free. మీకు నచ్చిన కార్పెంటర్ తీసుకొచ్చి చెక్ చేయించుకుని పట్టుకెళ్ళండి. Teku కాదు అని నిరూపిస్తే ఐటెం ఫ్రీగా ఇస్తాను.
అంతేకాదండి బాబు, ఇక్కడ కొన్న టేకు మంచానికి పది సంవత్సరాలు వారంటీ కూడానంట. ఈ సంక్రాంతికి మీ అమ్మాయికి సారీ పెడదాం అనుకుంటున్నారా? అయితే నలభై ఎనిమిది వేల రూపాయలు విలువ చేసే సారీ కేవలం ముప్పై ఐదు వేలకి ఇచ్చేస్తున్నారు. ఇందులో మనకి ఆరు నాలుగు టేకు మంచం, ఆరు నాలుగు పరుపు, బీరువా, ఇంపోర్టెడ్ డైనింగ్ టేబుల్, నాలుగు కుర్చీలు, డ్రెస్సింగ్ టేబుల్, రెండు ప్లాస్టిక్ స్టూల్స్, బెడ్ షీట్లు, రెండు పిల్లోస్ ఇవన్నీ వచ్చేస్తున్నాయి.
ఆరు ఆరు టేకు మంచాలు పది రకాల డిజైన్లు ఉన్నాయండి, కేవలం పదిహేడు వేల ఐదు వందలకే. ఆరు ఐదు టేకు మంచాలు పది రకాల డిజైన్స్ ఉన్నాయండి. మీకు నచ్చిన మంచం పట్టుకెళ్ళిపోండి, కేవలం పదిహేను వేల ఐదు వందలకే.
మీరు చూస్తున్న ఈ రాఖీ కుర్చీ జస్ట్ ఇరవై ఐదు వేలు మాత్రమే. ఇది ఎనామిల్ పాలిషింగ్ అనమాట. ఇది శ్రీ గాయత్రి ఫర్నిచర్ తప్ప ఇంకెక్కడా దొరకదు. Dining tables, teapoys, dressing tables ఎన్ని రకాలు ఉన్నాయో చూస్తారా? మన ఇంట్లోకి కావాల్సిన అన్ని రకాల ఫర్నిచర్ కూడా ఇక్కడ మంచి ఆఫర్లతో అయితే ఇచ్చేస్తున్నారు. Teak wood, rose wood furniture అయితే వీళ్ళ ప్రత్యేకతనే చెప్పాలి. రోజ్ వుడ్ మంచాలు అయితే ఆరు బై ఆరు నలభై వేలకి, అలాగే ఐదు బై ఆరు అయితే ముప్పై ఐదు వేలకి ఇచ్చేస్తున్నారు. ఎల్ కార్నర్ సోఫా సెట్స్ మీద అయితే మంచి ఆఫర్లు కూడా పెట్టారు. దీని అడ్రస్ వచ్చి మన RAJAMUNDRY వీరభద్రాపురం కోరుకొండ రోడ్.